అందరికి నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా అండి? నేను అయితే బాగున్నాను. మీరు బాగుండాలని అయితే కోరుకుంటున్నాను. ఈరోజు అయితే meeshoలో ఒక శారీ అనేది తీసుకున్నాము. ఒక లేస్ కూడా తీసుకున్నాము. అదైతే మీతో షేర్ చేసుకోబోతున్నాను. ఈ రెండు కలిపి శారీని ఏ విధంగా డిజైన్ చేపించామనేది ఈ వీడియోలో మీకు వీడియోలో అయితే చూపించబోతున్నాము. నేను మా ఫ్రెండ్ అనుకున్నాము ఒక శారీని ఇలా డిజైన్ చేపిద్దామని ఇలా అయితే అనుకున్నాము. అలా ఎలా వచ్చింది అనేది కూడా ఈ వీడియోలో మీతో షేర్ చేసుకుంటాను. ఇది వచ్చి ఈ శారీ వచ్చిందంటే డబల్ షేడ్లో కనిపిస్తుంది, ప్లెయిన్ శారీ లాగా. ఏంటంటే శారీ కాస్ట్ వచ్చి 390 అండి. వర్తే అనిపించింది. అంటే క్వాలిటీ వైజ్ కూడా చాలా మెత్తగా స్మూత్గా ఉందండి. ఇదేంటంటే మనం ఎంతసేపు కట్టుకున్నా కానీ కంఫర్టబుల్గా ఉండిద్ది. దీన్ని అయితే మనం రిచ్ లుక్ అనేది క్రియేట్ చేద్దామని చెప్పి దీన్ని అయితే ఈ శారీని అయితే అనుకొని ఈ శారీ అయితే ఆర్డర్ పెట్టాము. చాలా బాగుంది. వచ్చిన తర్వాత బ్లౌజ్ కూడా ఏంటంటే ఆపోజిట్ కలర్లో ఇచ్చాడు. మనం అనుకున్న దానికి ప్రకారం అయితే ఈ బ్లౌజ్ అయితే సెట్ అవ్వదు. ఏ బ్లౌజ్ సెట్ చేసామనేది కూడా ఈ వీడియోలో మీతో షేర్ చేసుకుంటాను. అంటే శారీ ఫస్ట్ అన్బాక్సింగ్ కదా, అందుకని ఈ బ్లౌజ్ అయితే ఇది వచ్చిందని చూపిస్తున్నాము. తర్వాత దానికి స్టైల్ చేయడానికి లేస్ అయితే తీసుకున్నాము. అది కూడా దీనికి ఆపోజిట్ కలర్లోనే తీసుకున్నాము. అంటే చాలా బాగుంటుంది అని చెప్పి లేస్ మొత్తం తీసుకున్న. ఈ లేస్ వచ్చి మనకి 270 వరకు పడిందండి. లేస్ అయితే చాలా బాగుందన్నమాట. శారీ మొత్తం వచ్చింది. ఇప్పుడు చూపిస్తున్న రీల్ మొత్తం వచ్చిందనమాట. శారీకి అయితే సరిపోయింది. చాలా బాగుండిందండి. మనం ఇట్లాగా సింపుల్ శారీని మంచి లుక్ అనేది క్రియేట్ చేసుకోవచ్చు. meeshoలో తక్కువ బడ్జెట్లో, అంటే బడ్జెట్ ఫ్రైలో మనం ఎక్కువ దాన్ని ఎక్కువలా క్రియేట్ చేసుకోవచ్చు. ఇక్కడైతే చూసారా, శారీకి అయితే ఈ విధంగా అయితే వేపించిన తర్వాత శారీ లుక్ అనేది చాలా మారిపోయిందండి. మనం ఈ శారీని వన్ సైడ్ కానీ శారీ అనేది కట్టుకొని వన్ సైడ్ కానీ వేసుకుంటే చాలా బాగుంటుందన్నమాట. చాలా trendingలో కూడా ఉంది కదండి ఈ శారీ, చాలా బాగా అనిపించింది. దీనికి బ్లౌజ్ వచ్చి ఏంటంటే దీనికి లేస్ కలర్లో కానీ బ్లౌజ్ కానీ ఉంటే చాలా బాగుంటుందని చెప్పి ఇంకా ఆ మోడల్లోనే అంటే లేస్ ఉన్న దాంట్లోనే బ్లౌజ్ అయితే ఈ విధంగా అయితే స్టిచ్ చేయించాం. సబ్స్క్రైబ్ చేసుకోండి.